దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడినట్టు మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మనం చదవబడినటువంటి అరవై మూడవ కీర్తనలో ఒకటో వచనములో దావీదు అంటాడు, దేవా నా దేవుడవు నీవే, ఏకువనే నిన్ను వెదుకుచూ ఉన్నాను. హల్లెలూయా,
హల్లెలూయా.
దావీదు దేవుని మీద నమ్మిక ఉంచి ఉన్నాడు. దేవుడు మాత్రమే సమస్తము చేయగ చేయటానికి సమర్థుడని ఆయన గ్రహించుకుని ఏకువజామునే లేచి మన దేవునికి ఆయన ప్రార్థనలో ఎతుకుతూ ఉన్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేస్తున్నాడండి? ప్రార్థనలో దేవునిని వెతుకుతూ ఉన్నాడు.
దేవుని వెతుకుచున్నాడు.
ఇక్కడ అంటున్నాడు ఒకటో వచనంలో, దేవా నా దేవుడు నీవే, ఏకువనే నిన్ను వెతుకుచూ ఉన్నాను.
దేవ నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును, వెతుకుదును.
మరి వేకువజామున మనం దేనిని వెతుకుచూ ఉన్నాం? నీవు లేవగానే నీ పనులు ఒకవేళ నీకు గుర్తుకు వస్తున్నాయేమో, ప్రార్థన చేయలేనటువంటి స్థితిలో నువ్వు ఉంటున్నావేమో, ప్రార్థన లేకోకుండా నీవు నీ పనులను ప్రారంభిస్తున్నావేమో. దేవు ఇక్కడ దావీదు అంటున్నాడు, నా ఈ రోజంతా అవసరతలు తీరాలంటే, ఈ రోజంతా నేను నా కుటుంబము కాపాడబడాలంటే, ఈ రోజంతా కూడా నా పనులన్నీ కూడా సఫలము కాబడాలంటే నేను మొట్టమొదటగా ఏకోజామునే ఎవరిని వెతకాలి?
వేకువనే దేవుణ్ణి వెతకాలి.
దేవునిని వెతకాలని దావీదు దేవునిని వెతుకుతూ ఉన్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
యూట్యూబ్లో చూస్తున్నటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మీరు ఏకోజామున లేచి ఏటిని వెతుకుతూ ఉన్నారు? ఈ లోక సంబంధమైన వాటిని వెతికితే ప్రయోజనం ఉండదు కదండి. కానీ ఏకోజామున లేచి మన అందరము కూడా ప్రభువుని వెతికేటువంటి వారుగా ఉండాలి. ఇక్కడ అంటున్నాడు, ఎందుకు వెతుకుతున్నాడో అరవై మూడవ కీర్తన రెండవ వచనంలో చెబుతూ ఉన్నాడు.
నీ బలమును నీ ప్రభావమును చూడవలెను, నీ ప్రభావమును చూడవలెనని.
నీ బలమును నీ ప్రభావమును చూడాలనుకుంటున్నాను ప్రభు అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ లోకములో ఉన్నటువంటి బలవంతుల కన్నా ఆయన ఎన్నో వేల రెట్లు, లక్షల రెట్లు బలము కలిగినటువంటి వాడు మన దేవుడు. ఆయన ప్రభావము కలిగినటువంటి వాడు. ఆయన బలమును, ఆయన ప్రభావమును మనం పొందుకున్నట్లయితే మనకింకా ఈ భూలోకములో ఏది అవసరం ఉండదు.
చూడవలెనని.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని ఇక్కడ అంటున్నాడు, పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను.
నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకు ఉన్నాను కనిపెట్టి ఉన్నాను
నా దేవుడు సహాయం చేసేటువంటి దేవుడు. అందుకని నువ్వు ఆకాశమందు ఆసీనుడమైనటువంటి ప్రభువుని గ్రహించుకుని నా చేతులు నీ వైపు చాపి. కీర్తన భాగము నూట ముప్పై నాలుగు రెండో వచనంలో ఉంటుంది. దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి మందిరం అంటే ఆయన యొక్క నివాసము వైపు దావీదు చేతులు చాపి ఏకువ జామునే లేచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
చేసి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనము కూడా ఏకువ జామున లేచి ఆయన పరిశుద్ధమైనటువంటి ఆలయం వైపు చేతులు చాపి ఆయన మందిరం అంటే మనకు ఆసక్తి కలిగి మనం ముందుకు వెళ్ళినట్లయితే ఆ ప్రభు మన కోరికను సిద్ధింపచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నేను ఎట్లా ఉన్నానో తెలుసా? ప్రార్థన చేయకపోతే నీళ్లు ఎండి నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచు ఉన్నది.
నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్టి తృష్టకొనుచును.
దావీదు తరంబడుచు ఉన్నాడు, అడవుల్లో తిరుగుచూ ఉన్నాడు, పర్వతాలలో గుహల్లో నివసిస్తూ ఉన్నాడు. కానీ ప్రార్థన మాత్రం మర్చిపోలా. హల్లెలూయా.
హల్లెలూయా.
నీళ్లు లేకపోయినా, శ్రమ పడుతున్నా, ఆహారము లేకపోయినా ఆ దావీదు ఏ విధముగా అయితే దేవుని యందు నమ్మిక ఉంచి దేవునిని మహిమపరుస్తూ ఉన్నాడో, మనందరము కూడా ఆ దేవుని మీద ఆశ పెట్టుకొని ఆయనను వేడిన వేడుకున్నట్లయితే మన సమస్త అవసరతలను తీర్చేటువంటి ప్రభు మన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
నాలుగో వచనంలో అంటారు, నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించుచున్నాను.
రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించుచున్నాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి ఒక్కరూ కూడా రాత్రివేళ కాల సమయంలో పరుండవలసిందే. నిద్రపోతాం అందరూ కూడా. నిద్రపోయిన తర్వాత మెలకు వస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరికి. కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. మెలకు వచ్చినప్పుడంట దేవునిని దావీదు స్తుతిస్తూ ఉన్నాడంట. ఎప్పుడెప్పుడు స్తుతిస్తూ ఉన్నాడు? రాత్రి జాముల యందు.
జాములయందు.
ఎన్ని జాములు?
నాలుగు.
నాలుగు జాములు. ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు మొదటి జాము, తొమ్మిది నుండి పన్నెండు వరకు రెండో జాము, పన్నెండు నుండి మూడు గంటల వరకు రేయి మొదటి జాము, సారీ పన్నెండు గంటలు మూడు గంటల వరకు ఒక జాము, మూడు గంటల నుండి ఆరు గంటల వరకు రేయి మొదటి జాము. ఈ నాలుగు జాములలో కూడా దేవునిని దావీదు స్తుతిస్తూనే ఉన్నాడు. మంచం మీద పడుకుని ఉన్నాడు, మెలకు వస్తూ ఉన్నది. మెలకు వచ్చినప్పుడల్లా దేవుణ్ణి ఏం చేస్తూ ఉన్నాడు?
స్తుతిస్తూ.
స్తుతిస్తూ ఉన్నాడు. మరి మనం ఏ విధంగా ఉన్నాం? నీ ఆర్థిక సమస్యలు నీకు గుర్తుకొస్తున్నాయా? నీ బలహీనతలు నీకు గుర్తుకొస్తున్నాయా? బిడ్డల భవిష్యత్తు ఏంటని నువ్వు ఒకవేళ ఆలోచిస్తూ ఉన్నావా? నువ్వేమి చేయలేవు. నీకు మెలకు వచ్చినప్పుడు నీ కుటుంబమును దేవుని చేతుల్లో పెట్టి నువ్వు స్తుతి చెల్లిస్తే ఆయన బలమును, ఆయన ప్రభావమును మనము మన కుటుంబము పొందుకునేటువంటిదిగా ఉంటుంది అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఎనిమిదవ వచనంలో అంటారు, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది.
నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది,
నా ప్రాణం ఎట్లయిపోయిందంటే నీవే నాకు సర్వము అన్నట్లుగా అయిపోయింది.
నిన్ను అంటుకుని
నీవే చేయగలిగినటువంటి సమర్థుడు అన్నట్లుగా నా ప్రాణము నిన్ను అంటుకొని ప్రార్థన చేస్తున్నాను ప్రభు అంటున్నాడు.
ఉన్నది.
నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది అంటున్నాడు.
నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది, నన్ను ఆదుకొనుచున్నది. నా ప్రాణమును నశింపచేయవలెనని వారు దాన్ని వెతుకుచున్నారు,
నా ప్రాణమును నశింపచేయవలనని వారు వెదు. అయ్యా, నేను నీకు పగలనక రాత్రనక ఆరాధిస్తూ ఉన్నాను, నిన్ను నీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. నాకు కలిగినటువంటి శ్రమలను బట్టి, నాకు కలిగినటువంటి ఇబ్బందులను బట్టి నేను ప్రతిదినము ప్రతి రాత్రి ప్రార్థన చేస్తూ ఉంటే ఇటువంటి ప్రార్థనా పరుణ్ణి చంపేయాలని నా శత్రువులు నన్ను వెంబడించి తరుముచూ ఉన్నారు, వెతుకుచూ ఉన్నారు.
వెతుకుచున్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా,
నేనైతే నీ నామమును బట్టి విడుదల పొందుతాను, కానీ నన్ను తరిమేటువంటి భక్తిహీనులు ఉన్నారు చూసావా, వారు ఏమైపోతారో తెలుసా? భూమి యొక్క అడుగు భాగములోకి వెళ్ళిపోతారని దావీదు ఇక్కడ మాట్లాడుచూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేనా? వారు భూమి క్రింది చోట్లకు దిగిపోదురు.
చోట్లకు దిగిపోవుదురు, బలమైన ఖడ్గమునకు అప్పగి
అంటే భూకంపము కలిగినప్పుడు భూమి ఏం చేస్తుందంటే భక్తిహీనులు అందరినీ కూడా భూమి యొక్క అడుగు భాగములోకి తీసుకువెళ్ళిపోతుంది.
మృంగివేయుచును.
భూమి వారిని మృంగివేస్తుంది.
ఇంకేమంటున్నారు?
బలమైన ఖడ్గమునకు అప్పగింపబడుదురు,
బలమైన ఖడ్గమునకు వారు అప్పగింపబడతారు.
నక్కల పాలగుదురు.
యుద్ధాలు చేస్తా యుద్ధాలు వస్తాయి. ఆ యుద్ధములో వారు బలమైన ఖడ్గము చేత చచ్చిపోతారు.
అప్పగిం
ఆ చచ్చిపోయినటువంటి వారిని కాల్చేటువంటి వారు కానీ పూడ్చేటువంటి వారు కానీ ఉండరు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నక్కలు వారి శరీరమును తినివేస్తాయి, పీకి వేస్తాయి అని దావీదు భక్తిహీనుల గురించి చాలా స్పష్టముగా చక్కగా చెబుతూ ఉన్నాడు.
తినివే. రాజు దేవుని బట్టి సంతోషించును,
నేనైతే నిన్ను బట్టి సంతోషిస్తున్నాను ప్రభువా అంటున్నాడు.
ఆయన తోడని ప్రమాణము చేయు ప్రతి వాడును.
అయా హల్లెలూయా, నేనైతే నిన్ను బట్టి సంతోషిస్తున్నాను ప్రభువా అని అంటున్నారు.
హల్లెలూయా.
ఇక్కడ ఇంకా అంటున్నారు, ఆయన తోడని ప్రమాణము చేయ ప్రతివాడను అతిశల్లు అతిశయులును.
అతిశయిల్లును, అబద్ధములాడు వారి నోరు మూయబడును.
నీవే నాకు రక్షణ, నీవే నాకు బలము, నీవే నాకు ప్రాకారము, నీవే నా కొండ, నీవే నా కోట, నీవే నాకు అతిశయాస్పదము అని ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో వారందరూ కూడా సంతోషిస్తారంట.
ఆశ్రయదుర్గం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇరవయో కీర్తన ఏడవ వచనంలో చెప్తూ ఉంటారు, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను కొందరు గుర్రములను బట్టి కొందరు రథములను బట్టి అతిశయిస్తారు.
గుర్రం
కానీ మనమైతే మన దేవుని యెహోవా నామమును బట్టి అతిశయిస్తామని అంటున్నాడు.
నేనైతే నీ నామమును అతిశయించుదును.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకున్నటువంటి బలమును బట్టి కానీ, నీకున్నటువంటి అందమును బట్టి కానీ, నీకున్నటువంటి జ్ఞానమును బట్టి కానీ, నీకున్నటువంటి ధనమును బట్టి కానీ, నీకు కలిగినటువంటి దేనిని గురించి నువ్వు అతిశయించకూడదంట. యెహోవా నామమును బట్టే అతిశయించేటువంటి వారిగా మనందరము ఉన్నట్లయితే ఇక్కడ అంటున్నాడు, ఆయన తోడని ప్రమాణము చేయి ప్రతివాడును అతిశయులను.
అతిశయించవలెను, అతిశయిల్లును,
యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో కూడా ఒక మాట చెబుతారు ప్రభు. అక్కడ అంటారు, నువ్వు దేనిని బట్టి అతిశయించాలో తెలుసా? దేవుని యొక్క నామమును బట్టే నువ్వు అతిశయించాలి. ఎందుకో తెలుసా? ఆయన నీతివంతుడు, ఆయన న్యాయవంతుడు, ఆయన యథార్థవంతుడు. ఆయనను నువ్వు ప్రతి దినము కూడా పరిశీలించి చూసి చూడవలసి ఉన్నది. ఆయన నామమును బట్టి నీవే అతిశయించాలి.
అతిశయింపు.
నువ్వు ఆయన నామమును బట్టి నువ్వు అతిశయి అతిశయిస్తే ఆయన మనల్ని బట్టి సంతోషిస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ప్రభువుకి బాధ కలిగించేటువంటి వారిగా ఉండకూడదు. మనం ప్రభువుని సంతోషపెట్టేటువంటి వారిగా ఉండాలి. మనకు కలిగినటువంటి దానిని బట్టి మనం గర్వపడకూడదు. పరిశుద్ధ గ్రంథంలో గర్వపడిన ప్రతి ఒక్కరు కూడా ఏమైపోయారు?
నశించిపోయారు.
కూలిపోయారు. వారు పడిపోయి లేవలేనటువంటి స్థితిలో ఉన్నారు. మనమైతే మన దేవుని నామమును బట్టి ఇరవై కీర్తనలోనే ఉంటుంది, ఏడు ఎనిమిది వచనం, చక్కగా నిలిచి ఉన్నాము.
చ- చక్కగా లే చక్కగా లేచి నిలిచి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేవుడు పడిపోయిన స్థితిలో మనల్ని ఉంచేటువంటి దేవుడు కాదు. నువ్వు ఎప్పుడైతే పడిపోయావో ఆ పడిపోయిన స్థితిలో నుండి, నీవు పడిపోయినటువంటి స్థితిలో నుండి ఆయన నిన్ను ఉన్నతమైనటువంటి స్థితిగా మార్చేటువంటి దేవుడు మన దేవుడై ఉన్నాడు.
మన దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అరవై మూడవ కీర్తన చివరి వచనం చదవండి, ఆఖరి వచనం. హల్లెలూయా.
హల్లెలూయా.
అబద్ధములు ఆడేటువంటి వారి నోరంట మూయబడేటువంటి కాలం రాబోతున్నది.
మూయబడును.
మన దేవుడు అతి త్వరలో రాబోతున్నాడు రెండోసారి. నువ్వు అబద్ధములు ఆడుతున్నావా? ఆ దినమున నీ నోరు మూయబడుతుంది, నీకు నరకమే ఆ ప్రభు దాచి ఉంచాడు.
ప్రాప్తి యొగుతుంది.
అందుకని ప్రభు అంటారు, అవునంటే అవును, కాదంటే కాదనేటట్లుగా మన మాటలో ఉండాలి.
అవును, కాదంటే కాదు.
కానీ మన పెదవుల ద్వారా అబద్ధమాడేటువంటి వారిగా మనం ఉండకూడదని దేవుడు మనందరికీ కూడా సెలవిస్తూ ఉన్నాడు. కనుక మనము రాత్రిజాములలో మెలకువ కలిగిన, పగటి వేళకాల సమయంలో ఎక్కడికి వెళుతున్నా, ఏ పని మీద ఉన్నా మనందరము కూడా దేవునిని స్తుతించేటువంటి వారిగా ఉంటే మనము మన కుటుంబాలకు రక్షణ, ఆయన బలము, ఆయన పరాక్రమము, ఇవన్నీ కూడా మనకి దేవుడు అనుగ్రహించేటువంటి మన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా.